ఆయల్లా రేషన్ షాపు పోయి బియ్యం తెచ్చుకుంటే పశువుల ఇచ్చేది లేకపోతే ఆడ తెచ్చుకొని పదకొండు రూపాయలకు అమ్ముకునే ఎనడన్నా బుక్కెడు బువ్వ దొడ్డు బియ్యం ఎనడన్నా వండుకొని తిన్నామా అక్క మనము ఎనడన్నా చూసినామా నేను ఆలోచన చేసిన మా అక్కలే తినలేకపోతుర్రు ఆ తిండి చిన్నపిల్లలకు సంటి పిల్లలకు ఎట్లా పెట్టుకుంటారు ప్రాణప్రదంగా చూసుకునే పిల్లలకు పెట్టారు మరి ఏం చేయాలని ఆలోచన చేసి నా ఇంట్లో నా మనువనికి పెట్టే భోజనం ఏం వండుతుండ్రో చూసినా సన్న బియ్యంతో ఆయనకు పెడుతురు మరి నా ఇంట్లో పిల్లలు సన్నబిన్నం తిన్నప్పుడు మా అక్కల ఇంట్లో పిల్లలు సన్న బియ్యం ఎందుకు తినోదాని ఇవాళ సన్న బియ్యం ఇస్తలేనా అక్క ఇవాళ మనం ఇచ్చే బియ్యం మా అక్కలు లైన్లో నిలబడి డీలర్ ఏమైనా కింద మీద చేద్దామంటే డీలర్ నువ్వు ఢిల్లకి చేయకు నా బియ్యం నాకు కావాలి ఈపులు వాళ్తాయని మా అక్కలు పోయి లైన్లో వాడి సన్న బియ్యం తెచ్చుకుంటారు ఇవాళ ఇంటింటికి సన్న బియ్యం వస్తున్నాయా లేవాక ఇలా వన్ మనం తిన్నదే కదా మన పిల్లలకు కూడా పెడుతున్నారు కదా ఇలా కడుపు నిండా పుక్కడి పువ్వు సన్న బియ్యం తింటున్నాం అంటే ఇద్దరమ్మ రాజ్యంలోనే సాధ్యం అయింది కదా అవునా కాదా కరెంటు బిల్లు ఆయల్లా మీరు ఇంటి పనే పాసి పని కూలి పని చేసి ఉపాధి ఆమె కూలి పని చేస్తే వచ్చిన పైసలు కరెంటు బిల్లు కట్టేది ఇలా ఇంటికి కరెంటు బిల్లు కట్టే బాధ తప్పించిన కదా ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన కదా ఇవాళ బస్సు ఉచితంగా ఇచ్చిన కదా గా నారాయణపేటలో మా అక్కలు తెలుగు కల్లోలు సంఘం సభ్యులందరూ కలిసి సార్ మేము కూడా వ్యాపారం చేస్తాం మాకు పెట్రోల్ బంక్ ఇస్తావా లేదా అన్నారు పెట్రోల్ బంక్ ఇస్తే ఇవాళ మా ఆడబిడ్డలు పెట్రోల్ బంక్ నడుపుకుంటున్నారు కదా ఉచితంగా ఆర్టీసీ బస్సే కాదు బస్సులనే కొని ఆర్టీసీకి వెయ్యి బస్సులు కిరాయికి పెట్టారు మా అక్కలు ఇవాళ బస్సు ఓనర్ లైన్ బస్సులో ఉచిత ప్రయాణం కాదు మా ఆడబిడ్డలు ఆర్టీసీ ఓనర్ బస్సులకు ఓనర్ లైన్ అదానీ అంబానీలు ఉత్పత్తి చేసే సోలార్ విద్యుత్తు ఇవాళ వెయ్యి మెగావాట్లు మా ఆడబిడ్డల కితే అదాని అంబానీలతో పోటీ వాడుతున్నారు హైటెక్ సిటీ పక్కన ఐటీ కంపెనీలు హైటెక్ సిటీ అని చెప్తుంటే గా పక్కనే మూడున్నర ఎకరాలలో నూట యాభై షాపులు మా స్వయం సహాయక సంఘాలు వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్తువులు ఇవాళ అక్కడ పెట్టి ప్రపంచానికి అమ్ముకునే స్థాయికి ఇవాళ మా ఆడబిడ్డలు వచ్చారు రేపో మాపో మీరు తయారు చేసే వస్తువులు అమెజాన్ లో ఆన్లైన్ లో అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా కొనుక్కునేటట్టు రేపో మాపో మన ప్రభుత్వం చేయబోతుంది ఇవన్నీ ఎందుకైనా రెండేళ్ల కింద మన పిల్లగాడే అని మీరు ఒక్క ఓటు వేస్తే ఆ ఓటు అభయ అస్తమై ఇవాళ సన్నబియ్యం తెచ్చినాయి ఇవాళ ఉచిత విద్యుత్తు తెచ్చింది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం తెచ్చింది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు నిధులు వచ్చినాయి మత్తల్ నారాయణపేట కొడంగల్ కు నిధులు వచ్చినాయి సంగంబండ బండ వలగొట్టింది ఇవాళ మన విద్యుత్ వ్యాపారం వచ్చింది మా అక్కలకు పెట్రోల్ బంక్ వ్యాపారం వచ్చింది జీరో వడ్డీ మీద ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఇవాళ మా అక్కల చేతుల నగదు గలగలలాడుతుంది ఇవన్నీ మీరు ఒక్క ఓటేస్తే ఒక్కసారి మీరు ఆశీర్వదిస్తే ఇవన్నీ సాధ్యమైనవి ఈ విధంగా మన రాష్ట్రాన్ని మన జీవితాలను మార్చుకొని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి మీరు ఇచ్చిన ఓటే ఆయుధమై ఈ రోజు మన జీవితాలలో వెలుగులు నింపే పరిస్థితులు వచ్చినాయి అందుకే అండగ నిలబడ్డ ఈ జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలి పదేళ్లు ఉంటే ఈ ప్రభుత్వం అన్ని పథకాలు పూర్తి చేస్తుందని అలా ఆలోచన చేసుకొని మీ దగ్గరకు వచ్చిన ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి